తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప, తారక ప్రభుని పావన చరణం సర్వ.
హాయ్, నమస్తే, welcome to Sigma nine. నేను మీ బ్రహ్మేంద్ర. స్వామి శరణం అయ్యప్ప, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణం అయ్యప్ప. శబరిమల యాత్ర చూద్దాం రారండి. నిలక్కల్ నుండి బస్సు ద్వారా పంబకు బయలుదేరామండి. నిలక్కల్ నుండి పద్దెనిమిది కిలోమీటర్లు పంబకి అరణ్య మార్గం గుండా ఘాట్ రోడ్లో బస్సు ప్రయాణం అండి. స్వాములు పంబకు చేరుకున్న తర్వాత అక్కడ పంబా నదిలో స్నానం ఆచరించి మెట్ల మార్గం ద్వారా నాలుగు కిలోమీటర్లు శబరికొండకు ప్రయాణం అవుతారు. స్వాములు ఇరుముడితో అరణ్య మార్గం గుండా వెళుతూ ఉంటే శరణు శరణు అంటూ ఉంటుంటే అరణ్యమంతా కూడా ప్రతిధ్వనిస్తుంది.
శరణమయ్యప్ప.
దేశం నలుమూలల నుండి స్వాములు కఠిన దీక్ష పాటిస్తూ స్వామిని దర్శించుకునటానికి ఇక్కడికి విచ్చేస్తారు. స్వామిని చూసిన వెంటనే తాము పొందిన కష్టానంతా మైమరచి స్వామి ఏ శరణం అయ్యప్ప అంటూ ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామి దర్శనం చేసుకుంటారు. శబరిమలలో స్వాములందరూ ఆనందానుభూతిని, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందు.
வண்டி எங்கோ மூவ் ஆச்சு.
Please subscribe Sigma nine. Thank you.